హాయ్, హలో, నమస్తే, welcome to gnews global. నేను మీ గణేష్. కాసుల కోసం భ్రూణ హత్యలు అంటే భ్రూణ హత్యలు మీన్స్ అబార్షన్లు. ఇంకో ముచ్చట చెప్పుకుంటే మనకు ప్రెగ్నెన్సీ రిమూవ్ రిమూవింగ్. ఇక తెలుగు భాషలో మాట్లాడుకుంటే కడుపులు తీయడాలు, ఓకేనా? అయితే విషయం ఏంది అంటే ఈ ఈ మధ్యలో ఇది దందా ఆసుపత్రులలో మామూలుగా నడతలేదు. నిజంగా ఎంత ఘోరంగా అవుతానంటే దీనికి ప్రధాన సూత్రధారులు ఎవరాటరికైనా ఆర్ఎంపీలేనట. చూడండి, మీకు చూపెట్టి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. కక్కుర్తి పడి కొందరు డాక్టర్లు డబ్బుకు కక్కుర్తి పడి, అంటే డబ్బులకు కక్కుర్తి పడి కొందరు డాక్టర్లు ఈ అబార్షన్లు చేస్తారట. అదేవిధంగా ఆర్ఎంపీలను ఏజెంట్గా చేసుకొని దందా, వీళ్ళ ప్రధాన సూత్రధారులు. ఈ అబార్షన్లు చేయడంలో ప్రధాన సూత్రధారులుగా వ్యవహరించే ఎవరు? ఆర్ఎంపీలే ఉన్నారట ప్రధానంగా. ఎందుకు అంటే నేను చెప్తా, కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్న అధికారులు వీళ్ళు ఎందుకు తీసుకుంటారో తీసుకోరు. దీని మీద కూడా చెప్తా నేను, ఓకేనా? రైట్. ప్రధాన మనం చూసుకున్నట్టయితే ప్రజెంట్ ప్రజెంట్ ఏది కక్కుర్తి, డబ్బు కక్కుర్తి పడి అబార్షన్లు చేయడం, ఓకే రైట్. ఈ డాక్ ఒక్కొక్క డాక్టర్లు ఒక్కొక్క ఆసుపత్రి ప్రధానంగా ప్రైవేట్ యాజమాన్యంలో ఈ దందాలు నడుస్తాయి, వేరే దాంట్లో నడవాయి. ఒకవేళ నడిచినా కానీ గవర్నమెంట్ వాడు చేస్తాడే చేస్తాడు, కానీ విషయం ఏంటంటే వాని జాబ్ ఇంపార్టెంట్ కాబట్టి వాడు ఇట్లాంటి దానికి డేర్ చేయడు. చేసే ఉంటే వాని జాబ్ పోతుంది, వాని లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. అందుకోసమే వాడు చట్టానికి లోబడి చేస్తాడు. ఏ విధంగా అంటే ఇందులో చట్టం ఉంటుంది. ఏంటిది అంటే medical termination of pregnancy act పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ప్రకారం మన దేశంలో అబార్షన్లు జరిపించుకోవచ్చు. భారత న్యాయస్థానం మనకేం చెప్పింది అంటే మెడికల్ టర్మినేషన్ ఆఫ్ యాక్ట్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ప్రకారంగా పన్నెండు వారాలు, అంటే ప్రెగ్నెన్సీ అయినాక పన్నెండు వారాల లోపు, పన్నెండు వారాలంటే గుర్తుంచుకోండి, మూడు నెలల లోపే చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మళ్ళా ఒకవేళ పన్నెండు వారాల తర్వాత అబార్షన్ అవసరమని తల్లిదండ్రులు నిర్ధారించినప్పటికీ డాక్టర్ని ఏ విధంగా ఆమె తల్లి ఆరోగ్య పరిస్థితిని చూసి, అదేవిధంగా ఆమె స్థితిగతులను చూసి, ఆమెకు ఆరోగ్య పరిస్థితి అంటే ఏ విధంగా అంటే ఆమెకు ఈ అబార్షన్ తట్టుకోగలదా, ఆమెకున్న శక్తిని చూసి డాక్టర్ని సంప్రదించి తీసుకోవచ్చు అట.
అట్లా కూడా ఈ భారత న్యాయస్థానం కల్పించింది. కానీ విషయం ఏంది అంటే దీన్ని ఎవడు పాటించాడు? ఎందుకు పాటిస్తాడు? డబ్బులు ఇస్తున్నారు కదా. ఒక్కొక్క ప్రెగ్నెన్సీ అంటే కమ్సే కమ్ మూడు నెలల నుంచి ఆరు నెలలకు ప్రెగ్నెన్సీ చేయాలంటే యాభై వేల నుంచి లక్ష రూపాయలు పలుకుతుందట ప్రైవేట్ ఆసుపత్రులలో. ప్రధానంగా ఇందులో ఈ ప్రెగ్నెన్సీ రిమూవింగ్ అంటే అబార్షన్ చేసుట్లో మన జయశంకర్ భూపాలపల్లిలో కూడా పెద్ద మాఫియా నడుస్తుందట. నిజంగా చెప్పాలంటే అడ్డా భూపాలపల్లి అడ్డేనట. ఎక్కువ మొత్తం చూసుకుంటే భూపాలపల్లి ప్రైవేట్ యాజమాన్యం ఆసుపత్రులు ఎవరైతే ఉన్నాయో అవన్నీ వాళ్ళే పైసలు తీసుకొని దంచుకుంటారట. రైట్, ఇప్పుడు దీని గురించి ఏం మాట్లాడదాం? ఇప్పుడు దీని గురించి అయిపోయింది. ఇప్పుడు ఏంటిది ఆర్ఎంపీలు ప్రధానంగా ఈ ఎవరు ఈ పడక సుఖం కోసం అంటే సుఖం కోసం దొర్లే ఎవరైతే ఉంటారో కొంతమంది వాళ్ళు ఒక మూడు నుంచి నాలుగు నెలలు ఐదు నెలలు ప్రెగ్నెన్సీ వచ్చేంత వరకు దొర్లి దొర్లి లాస్ట్ ప్రధానంగా సంప్రదించాల్సింది ఏంటంటే లోకల్లో ఉండే ఆర్ఎంపీకి సంప్రదిస్తారు వాళ్ళు. వేరే ఎక్కడికో అక్కడికి పోరు, ఆర్ఎంపీకైనా సంప్రదిస్తారు. లేదంటే ఎవడన్నా పెద్ద ఆసుపత్రిలో నర్సు పనిచేస్తే వాళ్ళ దోస్తుల దోస్తులతో ఎవరైనా నర్సులో గిర్సులో ఉంటే వాళ్ళని సంప్రదిస్తారు. మొదటగా సంప్రదించేది ఆర్ఎంపీలనే. ఇక వాళ్ళు సజెషన్ ఇస్తారు. విషయం ఏంటంటే వీళ్ళతో అయ్యేంత వరకు అయితే వీళ్ళు చేస్తారు, అక్రమంగా చేయాల్సింది చేస్తారు. ఏ విధంగా ట్యాబ్లెట్తోనో దాంతో దీంతో అయ్యేంత వరకు వీళ్ళు చేస్తారు. ఇక వీళ్ళతో కాదు అన్నప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, ఆసుపత్రికి తీసుకుపోతారు. ఇక మిగతా పర్సన్ అక్కడ నడుతుంది. ఇక అంటే ఈ ఆసుపత్రికి ఉన్న ఆర్ఎంపీ ఈ మధ్యలో ఉన్న వాళ్ళకు ఏంటంటే కోఆర్డినేషన్ ఉంటుంది అనమాట. డబ్బుల విషయంలో ఈ రిమూ రిమూవింగ్ చేసే దాంట్లో కోఆర్డినేషన్ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఆయన ఎంత చెప్తే ఇక్కడ ఈయన అంత ఇవ్వాల్సిందే, అట్లుంటుంది అన్నట్టు ఈ ఆర్ఎంపీలది. సరే, మొత్తానికి దీంట్లో విషయంలో కాదు, ఈ వేరే ట్రీట్మెంట్ విషయంలో కూడా ఇక్కడ కమిషన్ బేసిక్తో నడుతుంటుంది. ఒకవేళ మనం స్కానింగ్ పోయినాం అనుకో, అందులో doctor commission, R M P commission commission వాడు తీసుకెళ్తే వాన్ కమిషన్ అన్నేసి పబ్లిక్ మీద రుద్దుతారు. ఇది డయాగ్నోస్టిక్ సెంటర్లు, స్కానింగ్ సెంటర్లు ఉంటాయా, గవిట్లో కూడా వీళ్ళ పాత్ర ఉంటుంది. ఈ అధికారులు ఈ అధికారులను చూసుకుంటే అధికారులు ఎందుకు పోతారా? పోరు. ప్రతి నెల వాళ్ళకు మామూలు ముడతాంటాయి కాబట్టి ఎందుకు పోతారు? పోరు. వాడు ఎవడు పట్టించుకోడు ఫస్ట్. ఎందుకంటే వాళ్ళకి అనుకున్నది నెలగాగానే దిగుతుంది కాబట్టి ఈ మెడికల్ ఆఫీసర్ ఎవడైతే ఉంటారో నెలగాంగానో వారానికో ఏదో రకంగా అయితే వీళ్ళకి ఇచ్చే ముడుపులు వీళ్ళకి ఇస్తూనే ఉంటారు కాబట్టి ఇక వీళ్ళు పోవడానికి ఇంకా ముందేస్తారు. ఒక అధికారి ఒక కాడ అన్యాయం జరుగుతుందని చెప్తే పోలేదు అంటే దానికి అర్థం ఏంటిది? వానికి వెనక నుంచి ఏదైనా బ్యాక్గ్రౌండ్ నుంచి పైసలు అన్నీ ఇవ్వాలి, లేదంటే పైనుంచి ఎక్కడన్నా రాజకీయ నాయకుడో లేదా హయ్యర్ అథెంటికేషన్లో ఒత్తిడి అని ఉండాలి. ఇక ఇంకోటి, అతను పోతలేడు అనే కారణం ఏం చూసుకోవాలి అంటే ప్రధానంగా వానికి ఇన్ఫర్మేషన్ తెలియకుండా ఉండాలి. వాళ్ళు తెలిసినా కానీ సపరేట్ ఉంటాడు అంటే డబ్బులు తీసుకొని సైలెన్స్ ఉన్నాడు అనిపిస్తుంది. అంటే ఇప్పుడు జయశంకర్ భూపాలపల్లిలో ఈ దందా నడుస్తా అంటే సైలెంట్గా ఉంటారు అధికారులు అంటే దేంటిది అంటే నెల ఎవరికి పోయే మువ్వలు వానికి మూతాయి ముడతాయి కాబట్టి ఈ ఈ కథ నడుస్తాయి అసలు కథ. ఇక ఇంట్లో ప్రధానంగా ఎవరిని నిందిస్తామంటే ప్రధానంగా నిందించాల్సింది ఎవరిని లేదు ఇక్కడ. ఎందుకు అంటే తప్పిద్దరిది ఉంటుంది, డాక్టర్ది ఉంటుంది, తల్లిదండ్రులది ఉంటుంది, చేయించుకుంటూ ఉంటుంది. ఎందుకంటే ఇలా ఇద్దరు ఇద్దరు తప్పు ఉంటుంది. ఇప్పుడు మనకు ప్రధానంగా డాక్టర్ని చూసుకుంటే డాక్టరు పేరెంట్స్ షార్ట్కట్లో రత్తన. ఇప్పుడు డాక్టర్ అనేటోడు స్వతహాగా పోయి వీళ్ళ ఇంటికి పోయి గుంజుకొచ్చి మాత్రం ప్రెగ్నెన్సీ రిమూవ్ చేయడు, అంతే కదా. ఒకవేళ ఎవరు ఈ తల్లిదండ్రులు థర్డ్ పర్సన్తో అప్రోచ్ అయితే తప్ప ఈ డాక్టర్ దగ్గరికి మ్యాటర్ పోదు. ఇదని మనం నిందించలేం. ఇక పేరెంట్స్ ఏంటిది స్వతహాగా పోయి పలానికి జరిగింది ఈ సంగతి అని చెప్పి డాక్టర్ చెప్పేంత వరకు డాక్టర్ కూడా విషయం తెలియదు కాబట్టి వీళ్ళని కూడా నిందించలేము. అంటే వీళ్ళిద్దరిని ప్రధాన సూత్రాలుగా తీసుకోవాలి. ఎందుకంటే అబార్షన్ చేయమన్నందుకు వీడిని, అబార్షన్ చేసినందుకు వీటిని, ఇద్దరిని సూత్రాలుగా పెట్టాలి. అప్పుడైతే చల్లబడుతుంది. ఇక ఈ మధ్యలో మీడియేటర్ ఎవరైతే ఉంటారో ఆర్ఎంపీ, ఈ ఆర్ఎంపీకి ఇంకా గట్టిగా సమాధానం ఇచ్చే విధంగా చేయాలి. ఎందుకు అంటే వీళ్ళు ఈయన అప్రోచ్ అయితే ప్రజెంట్ మీరు అది ఏంటిది అంటే ఫస్ట్ క్యాండిడేట్ ఏం చేస్తాడు అంటే ఆర్ఎంపీని అప్రోచ్ అవుతాడు. అప్రోచ్ అయితే డాక్టర్ దగ్గర పోతాడు. అంటే ముగ్గురు పడుతుంటుంది ఇలా ఒక కడుపు తీసేయడానికి ముగ్గురు ఇలా దోషులు, తల్లిదండ్రులు, ఆర్ఎంపీ, డాక్టర్, ముగ్గురు కంపల్సరీ దోషులే వీళ్ళు. సరే మొత్తానికైనా కానీ ఇక ఇదంతా ఇదంతా పెంటేది, ఇది ఏంటిదంటే చెప్తాడు అని పెంటేది. కాబట్టి మనుషులలో మార్పు రావాలి తప్ప గీ అధికారులు ఆపితేనే డాక్టర్ చేయకపోతున్నా తప్ప ఆగదు ఇది. పడక సుఖం కోసం కావాలి అంటే మన దేశంలో సేఫ్టీ అథార్ సేఫ్టీ ఉంది ఒకటి, ఆ సేఫ్టీ వాడచ్చు. సేఫ్టీ వాడితే మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఒకవేళ నాకు రెండు రకాలు కావాలి అంటే మీరు వితౌట్ సేఫ్టీ వాడచ్చు, కడుపులు చేసుకోవచ్చు, పెళ్ళిళ్ళు కూడా చేసుకోవచ్చు, ఎవడే వద్దన్నాడు. కానీ ఇంకొకటి ఏంటి అంటే ఇందులో బిడ్డను, పుట్టిన బిడ్డను అంటే పుట్టిన బిడ్డ కదా అక్కడ పుట్టబోయే బిడ్డను, అంటే కడుపులో ఉన్న బిడ్డను, ప్రపంచం ఏంటంటో తెలియని బిడ్డను, అత్త నా తల్లి ఎవరో తెలియని బిడ్డను, ప్రాణం పడని బిడ్డను, కళ్ళు తెరవని బిడ్డను చంపడం అంటే ఇది పెద్ద హత్య. అసలు ఈ మడ్డలు మానభంగాలు చేసిన వాళ్ళ కంటే ఇది పెద్ద హత్య. ఎందుకంటే వాడు కండ్లున్నోను, దిమాకున్నోని, కాళ్ళు చేతులున్నోని చంపుతాడు. కానీ వీడు అవన్నీ లేనోన్ని, అవన్నీ వచ్చి జీవితానికి ఒక మెరుగు మెరుగు పడేటోన్ని, అవన్నీ రాబోయేటోన్ని, భూమి మీద పడేటోన్ని చంపుతాడు వీడు. అందుకోసమే కాబట్టి ఇది ఇంకా పెద్ద హత్య ఇది. అంటే భూ భూమి మీద పడని ప్రాణాన్ని కూడా చంపుతుంటాడు అంటే ఎంత పెద్ద హత్య మీరు చూసుకోరు ఇక. అట్లా మొత్తానికైతే ఈ అబార్షన్ల కథ అయితే గిట్లా నడుస్తుంది. ఈ ప్రధానంగా ప్రైవేట్ యాజమాన్యం ఏది ఉందో మన భూపాలపల్లి అడ్డాల బాగా నడుస్తూ ఉన్నాయట. అందులో ఒక ఆసుపత్రి ఉన్నదట. దీని మీద రెక్కి నిర్వహిస్తా, నిర్వహించి ఎవడైతే చట్టరీత్యా ఈ అబార్షన్లు చేస్తాడో, ఎవడైతే చట్టరీత్యా ఈ ప్రెగ్నెన్సీ రిమూవ్ చేస్తాడో వాని భర్త పట్టే వరకు నిద్రవను. ఇంకొకటి ఏంటి అంటే చట్టవిరుద్ధంగా చట్టవిరుద్ధంగా ఏ చట్టం, ఇగో టర్మినేషన్ ఆఫ్ ప్రెగ్నెన్సీ యాక్ట్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఒకటి ప్రకారం పన్నెండు వారాల గడువు దాటి కనుక ప్రెగ్నెన్సీ కనుక తీస్తే వాడు అయిపోయింది. ఇక ఆధారాలతో తెచ్చి మీకు నేను బహిర్గతం చేసి చూపెడతా, అసలు ఏంటిదో కూడా చూపెడతా. ఈ అక్రమదారులను అణిచివేసే విధంగా మీకు నేను పోరాడతా.